హాయ్ అండి, welcome to Orgs Books channel అండి. ఈరోజు అయితే మంచి హెల్దీ రెసిపీతో వచ్చాను. హెల్దీ రెసిపీ ఏంటి అనుకుంటున్నారేమో, ravva laddu అండి. ravva laddu షుగర్ వేసి చేయలేదండి, బెల్లం వేసి ravva laddu చేశాను. చాలా బాగా వచ్చింది. ఇది అందరమీ తినొచ్చండి. ఇందులో అన్ని హెల్దీ ఐటమ్సే, ఏం డీప్ ఫ్రైలు కూడా ఉండవు. చక్కగా గోధుమ రవ్వ, కొబ్బరి, బెల్లము మూడు మంచివేనండి. అందులో జీడిపప్పు, కిస్మిస్ అక్కడక్కడ తగులుతూ చాలా బాగున్నాయండి. తర్వాత డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఒక లడ్డు తినచ్చు. దానికోసం అయితే ఇంట్లో పండించిన చిన్న సైజు కాయలండి, ఒక 5 కాయలు తీసుకున్నాను. మంచిగా చిన్న తురుము వచ్చేటట్టు మిక్సీ పట్టుకున్నానండి. దాన్ని ఒక ప్లేట్లో పెట్టుకుంటే ఎంత మనం కొలుచుకున్నాం అనుకోండి, ఒక కప్పు నిండుగా కొబ్బరి తురుము వస్తే అందులో సగంగా బెల్లం తీసుకుంటే సరిపోద్ది. ఆ బెల్లంలో సగంగా అంటే ఒక అర కేజీ బెల్లం అనుకోండి, పావు కేజీ సూజీ రవ్వ, అదే చిన్న గోధుమ రవ్వ అండి, అది తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఈ బెల్లాన్ని ఫస్ట్ ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ పోసుకొని కరిగించుకుందామండి. అది కరిగేలోపు వేరే ప్యాన్ వేరే స్టవ్ మీద పెట్టుకొని ఇలా ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్ వేగించుకుందాము. అవి వేగేలోపు ఇక్కడ బెల్లం అయితే మనకు ఆల్మోస్ట్ కరిగిపోయిందండి. అది పక్కన పెట్టుకొని వేరే ప్యాన్ పెట్టుకున్నాను. ఇక్కడ జీడిపప్పు కిస్మిస్ వేగాయి, అవి కూడా పక్కన పెట్టేసుకొని అదే నెయ్యిలో సూజీ రవ్వ వేసుకున్నానండి. చిన్న మంట మీద వేగించుకోవాలి రవ్వను కూడా, మరి పెద్ద మంట పెట్టేస్తే వెంటనే మాడిపోయి టేస్ట్ బాగుండదండి. ఇక్కడ వేరే ప్యాన్ కూడా హీట్ అయింది కదా, నేను ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని కొబ్బరి వేసుకొని కొబ్బరిని కూడా మంచిగా ఎర్రగా వేగించుకోవాలండి. చిన్న మంట మీదే వేగించుకుంటే మనకి కొబ్బరిలో ఆ పచ్చితనం లేకుండా వేగించుకుంటే మనకి కొన్ని రోజులు స్టోర్ చేసుకోవచ్చండి, వెంటనే పాడైపోదు ravva laddu. అదే కొబ్బరిలో పచ్చితనం ఉంటే లడ్డు అనేది తొందరగా పాడవుతుంది. కొబ్బరి ఎర్రగా చిన్న మంట మీద వేగించుకున్నాను. ఈ రవ్వని కొబ్బరిలో వేసేసుకున్నానండి, ఎర్రగా వేగిన రవ్వని వేసేసి మరొకసారి మంచిగా కలుపుకొని ఆల్రెడీ మనము కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని వేసేసుకుందాం. ఈ బెల్లం పాకంని, మాది కొంచెం జిగట బెల్లం కాబట్టి పాకం వచ్చేసట్లే ఉంటుందండి కరిగేసరికి. ఇంకా అది వేసి ఒక 2-3 మినిట్స్ అలా కొంచెం చిన్న మంట మీద కలుపుకుంటే దగ్గర పడుతుంది. ఆ టైంలో యాలకుల పొడి, జీడిపప్పు, కిస్మిస్, యాలకుల పొడి వీడియో కొంచెం మిస్ అయ్యింది. ఇవి వేసుకొని మరొకసారి మంచిగా కలుపుకొని స్టవ్ బంద్ చేసేసి గోరువెచ్చగా అయిన తర్వాత ఇలాగ ఉండలు చుట్టుకున్నామంటే లడ్డూలాగా చుట్టుకున్నాం అనుకోండి, జీడిపప్పు కిస్మిస్ మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇవి నిలవ కూడా ఉంటాయండి, ఒక 10 డేస్ ఇలా ఉంటాయి. ఎందుకంటే మనం కొబ్బరి రవ్వ మంచిగా వేగించుకున్నాం, బెల్లం కూడా చక్కగా పాకం తీసినట్టు వేసుకున్నాం అంటే కరిగించే, మరీ దగ్గర పాకమేమో వచ్చేయలేదండి, కొంచెం జిగట బెల్లం కాబట్టి ఆల్మోస్ట్ కొద్దిగా బాగా కరిగింది. అది వేసుకొని బాగా కొద్ది దగ్గర పడే వరకు ఉక్కించుకున్నాం కాబట్టి మంచిగా ఒక 10 డేస్ ఉంటాయండి నిల్వ. ఫ్రిడ్జ్లో అయితే మరి కొన్ని రోజులు ఉంటాయి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి నా వీడియోకి.